రూపాయలు ఏక్. 16,000, 16,000, 16,000, 16,000, 16,000. 61, 61, 61. 150, 150, 150, 150, 150, 61 50 ఏక్, 61 50 దో, 150.
రాలే, రాలే ఇవాళ.
150, 150, అమ్ముడు, 150. ఓపెన్ చేసి కొంచెం రావాలి కదా. 150, 150, 150, 2 రూపాయలు, 2 రూపాయలు, 62, 62, 62, 62, 62, 62, 250, 250, 62 50, 62 50, 63, 63, 63, 63, 63. భయపడకు, నాకేం రాసుకో నేను. 350, 350. ఇప్పుడు అన్ను నువ్వు అంటున్నాను. 350, 350, 350, 350, 63 50 ఏక్ దోడై, 63 50, 63 50, 63 50, దోడే. 350 మీదేగా బాట. 350.
5 రూపాయల వరకు వచ్చింది ప్రసాద్.
65 రూపాయలు ఏక్ దోడే పోనే. కొట్టేస్తారా? 16,500 రూపాయలు ఏక్ దోడే పోనే తీన్ తీన్ బాబు.
అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మిరపలో వచ్చేటువంటి ఈ యొక్క మనకి విపరీతమైన ఫ్లవరింగ్, అలాగే పూత పిందెగా మారడం, ఇగుర్లు కాలిపోవడం, అలాగే ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష పనిచేయడం జరుగుతుంది. ఇది మూడు డబ్బాలు ఉంటాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులందరూ వాడుతున్నారు. సో ఇది మనం ఎకరం డోస్ అండి. ఇది 250 ml డబ్బా మూడు ఉండడం జరుగుతుంది. నల్లికి, ఫ్లవరింగ్ కి, పూత కాతకి, పురుగుకి, అలాగే ఇగుర్లు కాడ ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష అయితే పనిచేయడం జరుగుతుంది. సో తోట మంచిగా రావడానికి ఒక 5 నుంచి 10 క్వింటాలు కాయలు పట్టడం ప్రతి ఒక్క దానికి కూడా ఈ విధంగా పనిచేయడం జరుగుతుంది. సో ఇది కూడా రక్ష ఇట్లా ఉండడం జరుగుతుంది.